హాయ్ ఫ్రెండ్స్, మన హిందూ టెంపుల్స్ మీద ఉండే కలశం వెనకాల ఎంతటి సైంటిఫిక్ రీజన్ ఉందో తెలిస్తే మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ముందుగా ఆగమన శాస్త్రం ప్రకారం అయితే ఏదైనా natural calamities like floods, tsunamis, భూకంపం లాంటివి వచ్చినప్పుడు మొత్తం నాశనం అయిపోతే ఈ కలశం లోపల ఉండే నవధాన్యాలను ఉపయోగించే మళ్ళీ పంటలు పండిస్తారు. కానీ ఈ ధాన్యాలు పన్నెండు సంవత్సరాల తర్వాత ఎక్స్పైర్ అవుతాయి. అందుకే ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభాభిషేకం చేయించి ఆ రోజు మళ్ళీ కొత్త నవధాన్యాలను రీప్లేస్ చేస్తారు. ఇక సైంటిఫిక్ రీజన్ చూసినట్లయితే కలశాలు ఎల్లప్పుడూ కూడా గోల్డ్, రాగి, ఇత్తడి వంటి మెటల్స్తోనే తయారు చేస్తారు. ఈ మెటల్స్ అన్నీ కూడా ఎలక్ట్రిసిటీని పాస్ చేయగలిగే గుడ్ కండక్టర్స్ అవడం వల్ల ఎప్పుడైనా లైటింగ్ స్ట్రైక్స్ అంటే పిడుగులు లాంటివి పడేటప్పుడు అవి ముందుగా ఈ కలశాన్ని తాకి గుడి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాయి. కానీ గుడి నిర్మాణం ఎప్పుడూ కూడా బ్యాడ్ కండక్టర్స్ అయిన రాళ్లతోనో చెక్కతోనో చేస్తారు. కాబట్టి అక్కడితో లైటింగ్ స్ట్రైక్స్ ఆగిపోయి గుడికి, గుడి చుట్టుపక్కల ఉన్న ఊరికి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఆపేస్తాయి. ఒక్కటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, పిడుగులు ఎప్పుడు కూడా ఎత్తైన మెటల్కే అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడంటే ఇరవై నుండి ముప్పై అంతస్తుల బిల్డింగ్లు వచ్చాయి. కానీ ఒకప్పుడు ఊర్లో ఉండే ఈ ఎత్తైన కలశాల వల్లే ఊరు ఊరి జనం గుండెల మీద చేయి వేసుకొని సేఫ్గా నిద్రపోయేవాళ్ళు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.